అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. దానిమీద చాలా స్క్విరల్స్ నివసించేవి. అవెప్పుడూ సంతోషంగా జీవించే జీవులు. కానీ వాటికి ఒక సమస్య ఉంది. వాటి సమస్య ఏంటి అంటే బిగ్ ఫరీ. బిగ్ ఫరీ అక్కడ ఉన్న వాటిలో అతిపెద్ద స్క్విరల్. దానికి మిగిలిన అందరినీ ఏడిపించడం అంటే చాలా ఇష్టం.
<laughs> నేను ఈ ప్రపంచానికి రాజుని.
కానీ అక్కడే ఒక చిన్న స్క్విరల్ కూడా ఉండేది. దానికి పేరు స్ట్రీకీ. అది బిగ్ ఫరీకి అస్సలు భయపడేది కాదు.
ఏం కాదు, నువ్వు కేవలం ఒక పెద్ద లావైన స్క్విరల్వి. పైగా నాకు నువ్వంటే భయం లేదు.
ఏమన్నావు నువ్వు? నీకు నేనంటే భయం లేదా? ఉండు, నీ పని చెప్తాను.
బిగ్ ఫర్రీ, నువ్వొక పెద్ద రౌడీవి. నా ఫుడ్ తీసుకొని వెనక్కిరా.
అలా బిగ్ ఫరీకి అలవాటుగా మారిపోయింది. అది ఎప్పుడు స్ట్రీకీ నట్స్ను వెతికి వాటిని దొంగిలిస్తూ ఉండేది. స్ట్రీకీకి బాగా కోపం వచ్చింది. కానీ అది చేయగలిగింది కూడా ఏమీ లేదు.
నీ గురించి తలుచుకుంటుంటే నాకు చాలా బాధగా ఉంది స్ట్రీకీ. బిగ్ ఫర్రీ నిన్ను తన టార్గెట్ చేసుకున్నాడు.
అతను అందరినీ ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. అతనికి మనం గుణపాఠం చెప్పి తీరాలి.
కానీ అది మీరు ఎలా చేస్తారు?
నువ్వేం చేస్తున్నావు స్ట్రీకీ? దాని గురించి దిగులు పడకండి. నేనిప్పుడు ఒంటరిగా ఉండాలి అనుకుంటున్నాను. ప్లీజ్. నాకు తెలిసి బిగ్ ఫర్రీ వల్ల స్ట్రీకీకి పిచ్చి పట్టినట్టుంది.
నాకు కూడా అదే అనిపిస్తుంది. అసలు అతను నవ్వుకుంటూ మట్టిలో నుంచి ఏం తీస్తున్నాడు?
ఎవరికి తెలుసు? పదండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
<laughs> నాకు బాగా ఆకలిగా ఉంది. నాకు తెలిసి స్ట్రీకీ దగ్గర రుచికరమైన ఆహారం ఉండే ఉంటుంది.
హే హే మిత్రులారా, ఇలా వచ్చి చూడండి. ఇక్కడ చాలా సరదాగా ఉండబోతుంది.
అవి ఎక్కడ ఉన్నాయి? అవి ఎక్కడ ఉన్నాయి? హహ, ఇవి ఇక్కడే ఉన్నాయి. చాలా చాలా రుచికరమైన భోజనం.
నాకు తెలుసు నీకు నట్స్ బాగా నచ్చినట్టున్నాయి కదా బిగ్ ఫర్రీ.
ఏంటది?
నీకు సరిగ్గా సరిపోయేది బిగ్ ఫర్రీ. అచ్చం ఒక వాల్నట్ లా కనిపించే ఒక రాయి.
అయితే ఆ రోజు తను వెతికింది దీనికోసమే అన్నమాట.
అవును, స్ట్రిక్కీ చాలా తెలివైంది. ఇప్పుడిక బిగ్ ఫెర్రీ ఎప్పటికీ స్ట్రిక్కీని ఇబ్బంది పెట్టదు.
కాబట్టి మనం ఇక్కడ ఏం నేర్చుకున్నాం పిల్లలు? మీరు ఎప్పుడూ కూడా ఎవ్వర్నీ ఏడిపించకూడదు. చాలా కాలం క్రితం జరిగిన విషయం. ఒక అడవిలో ఒక కుందేలు ఇంకా ఒక తాబేలు నివసించేవి. ఇద్దరూ చాలా మంచి మిత్రులు. ఇద్దరూ ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత స్నేహంగా ఉండేవారు. ఇద్దరూ కలిసి తినేవారు, కలిసి ఆడుకునేవారు. చాలా సరదాగా కాలాన్ని గడిపేవారు.
తాబేలు విను, ఈ రోజు నేను క్యారెట్ సూప్ చేస్తున్నాను. నువ్వు తప్పకుండా రావాలి. ఇద్దరం కలిసి భోజనం చేద్దాం.
అలాగే మిత్రమా.
అప్పుడే ఒక తోడేలు వాళ్ళని చూసింది.
అది కూడా అదే అడవిలో ఆహారం కోసం వెతుకుతూ ఉంది.
భలే, ఈ రోజు నా పంట పండినట్టే. వీళ్ళిద్దరిని చూస్తుంటే నాకు నోరు ఊరుతుంది. ఏదో ఒకలాగా వీళ్ళని తినగలిగితే భలే సరదాగా ఉంటుందిలే.
కాని తోడేలుకి సమస్య ఏంటి అంటే వాళ్ళిద్దరూ ఎప్పుడూ కలిసి ఉండేవారు.
కానీ నేను వీళ్ళని ఎలా పట్టుకోవాలి? ఏదో ఒక ఉపాయం ఆలోచించి తీరాలి. వీళ్ళిద్దరిలో ఒకరు ఎక్కడికైనా వెళ్తే అప్పుడు నేను నా ఆకలిని తీర్చుకోవచ్చు.
కుందేలు చాలా చక్కటి సూప్ తయారుచేసింది. తరువాత రాత్రి సమయంలో మిత్రులిద్దరూ భోజనం చేయడానికి కూర్చున్నప్పుడు ఆ తోడేలు కుందేలు ఇంటి బయట నిలబడి అదంతా చూస్తూ ఉంది. వీళ్ళిద్దరూ భోజనం చేయడం పూర్తయిందో లేదో హఠాత్తుగా తాబేలుకి కడుపులో నొప్పి మొదలైంది.
అయ్యో అయ్యో, ఏంటిది? నీకేమైంది మిత్రమా? నువ్వెందుకు ఏడుస్తున్నావు?
నాకు కడుపులో బాగా నొప్పిగా ఉంది. నేను అస్సలు భరించలేకపోతున్నాను. ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి కుందేలు, త్వరగా ఏదో ఒకటి చెయ్యి. చచ్చాన్రా దేవుడా.
నువ్వేం భయపడకు మిత్రమా, నేను ఇప్పుడే వెళ్ళి నీకోసం మందు తీసుకుని వస్తాను. నువ్విక్కడే ఉండు.
భలే, ఇలాంటి అవకాశం కోసమే ఎదురు చూస్తున్నాను. ఇది కుందేలు బయటికి వెళ్తుంది. అప్పుడు నేను ఈ తాబేలుని నాతో పాటు తీసుకెళ్తాను.
కుందేలు తాబేలు కోసం మందు తేవడానికి వెళ్లిపోయింది. అవకాశం దొరికిన వెంటనే తోడేలు తాబేలుని ఒక సంచిలో వేసుకుని తనతో పాటు తీసుకువెళ్ళిపోయింది.
ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు ఇది నా చేతికి చిక్కింది. ఇంటికి వెళ్ళి దీన్ని హాయిగా తినేస్తాను.
తోడేలు ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇంటికి బయలుదేరింది. కుందేలు తిరిగి వచ్చేటప్పుడు దారిలో తోడేలు చేతిలో సంచిని చూసింది. తనకి అందులో నుంచి ఒక అరుపు వినిపించింది. అవి తాబేలు అరుపులే.
అరే, అది తాబేలు అరుపే. అంటే ఈ తోడేలు నా మిత్రుని తీసుకుని వెళ్ళిపోతుందా? తనకి ఇప్పుడే బుద్ధి చెప్తాను.
కుందేలు ఎవరికీ కనిపించకుండా దాక్కుంటూ వేగంగా పరిగెత్తి తోడేలు కంటే ముందుగా వెళ్ళిపోయింది. కొంచెం దూరంగా వెళ్లి దారిలో పడుకుని పోయింది. తోడేలు అక్కడికి చేరుకునే సమయానికి కుందేలు చనిపోయినట్టు నటించింది. తోడేలుకు కింద చచ్చిపడి ఉన్న కుందేలును చూసి ఒక ఆలోచనొచ్చింది.
ముందు వెళ్ళి ఈ తాబేల్ని ఇంట్లో పెట్టొస్తాను. అప్పుడు మళ్ళీ వచ్చి దీన్ని తీసుకొని వెళ్తాను.
తోడేలు తాబేలుని తీసుకుని తన ఇంటివైపుకు బయలుదేరింది. తను వెళ్లిపోవడం కుందేలు చూసింది. తను కూడా త్వరగా లేచి నిదానంగా తోడేలు వెనక నడుస్తూ తన ఇంటికి చేరుకుంది. తోడేలు ఒక గుహలో ఉండేది. తోడేలు తాబేలుని తన గుహలో ఉంచి మళ్లీ కుందేలును తీసుకురావడానికి బయలుదేరింది. పక్కనుండి కుందేలు గుహలోపలికి వెళ్ళింది. తను సంచిలో నుంచి తన మిత్రుడు తాబేలుని బయటికి తీసింది. అక్కడ ఒక తేనెటీగల పుట్ట ఉండడం కుందేలు చూసింది. తనకి ఒక ఉపాయం తట్టింది.
ఇప్పుడు చూడు, నేను ఆ తోడేలికి ఎలా బుద్ధి చెప్తానో.
కుందేలు ఆ తేనె పుట్టను కొట్టి దాన్ని ఆ సంచిలో మూట కట్టేసింది. వాళ్ళిద్దరూ అక్కడ్నుంచి పారిపోయి పక్కన ఉన్న పొదల చాటును దాక్కున్నారు. తోడేలు అక్కడ కుందేలును తీసుకురావడానికి వచ్చేసరికి కుందేలు అక్కడ లేకపోవడం చూసింది.
అరే, ఈ కుందేలు ఎక్కడికి పారిపోయింది? ఎవరో నాకంటే ముందే తీసుకెళ్ళినట్టున్నారు. పోనీలే, ఇంటికి వెళ్ళి తాబేల్ని తిని ఆకలి తీర్చుకుంటాను.
తోడేలు మళ్లీ తన గుహకు చేరుకుని అక్కడ ఉన్న సంచిని తెరిచింది. తాబేలుని తినడానికి తన సంచి లోపల ముఖం పెట్టింది. కాని తనకి తాబేలు దొరకలేదు. దానికి బదులు తేనెటీగలు దాని మొహం మీద దాడి చేశాయి. తేనెటీగల దాడికి తోడేలు భయపడిపోయింది. అక్కడి నుంచి వెంటనే పారిపోయింది. తోడేలు అలా పరిగెట్టడం చూసి పొదల చాటున దాక్కుని ఉన్న కుందేలు ఇంకా తాబేలు నవ్వడం మొదలుపెట్టాయి. ఈ విధంగా కుందేలు తన సమయస్ఫూర్తితో తన ప్రాణమిత్రుణ్ణి కాపాడింది. కాబట్టి ఈ కథలో మనకు తెలిసిన నీతి ఏమిటి? మనకి సమస్య వచ్చినప్పుడు భయంతో కంగారు పడ్డానికి బదులుగా తెలివిగా పరిష్కారం ఆలోచించాలి. పైగా మన తెలివితేటలతో వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి.
అనగనగా ఒకప్పుడు ఒక అడవిలో ఒక ఫాక్స్ నివసించేది. దాని పేరు ఫిల్బీ. అదొక చిన్న ఇంట్లో ఉండేది. ఫిల్బీ చాలా రిచ్. తన దగ్గర ఖరీదైన బట్టలు, అద్భుతమైన వస్తువులుండేవి. కాని అది కొంచెం కూడా నిజాయితీగా ఉండేది కాదు. అది తప్పుడుదారుల్లో డబ్బు సంపాదించేది. పైగా ఫిల్బీ పెద్ద అబద్ధాల కోరు.
ఓ ఫిల్బీ, నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు బాగా అలసిపోయినట్టున్నావు.
అవును, ప్రస్తుతానికి నా టైం ఏం బాలేదు పిగ్. నా భార్యకి ఒంట్లో బాలేదు. అస్సలంటే అస్సలు బాలేదు. తనతోనే చాలా రోజులు సరిపోయింది. నా దగ్గర ఉన్నదంతా తన కోసమే ఖర్చు పెట్టేశాను.
అయ్యో పాపం ఫిల్బీ, ఇప్పుడు నీ భార్యకి ఎలా ఉంది? అయ్యయ్యో పాపం ఫిల్బీ, ఇదిగో ఈ డబ్బులు తీసుకో. దయచేసి వద్దు అని మాత్రం అనుకో, నేను బ్రతిమలాడుతున్నాను.
లాలలల్లలల్లలా, లాలలల్లలా. <laughs> ఈరోజు ఇంకొక వెధవని చూశాను. ఈ జీవితం చాలా బాగుంది. హా, ఇప్పుడు హాయిగా ఏమీ చేయకుండా కూర్చోవచ్చు. నా భార్యకి అస్సలు ఒంట్లో బాలేదు. ఇప్పుడు నా దగ్గర అస్సలు డబ్బులు లేవు. ఓ, నేను నీ దగ్గర డబ్బులు తీసుకోలేను, కానీ నువ్వు బ్రతిమలాడుతున్నావు కాబట్టి.
కానీ మీకు తెలుసు కదా, అబద్ధాలని ఎక్కువ కాలం దాచలేం. ఒకరోజు ఫిల్బీ ఫూల్ చేసిన జంతువులన్నీ ఒక్కటయ్యాయి.
మన మిత్రుడు ఫిల్బీ టైం అస్సలు బాలేదు. పదండి వెళ్ళి అతన్ని కలుద్దాం.
అవును, అతనికి కొంచెం బాగుంటుంది.
అవును, పదండి.
ఫిల్బీ, మేము నిన్ను కలవటానికి వచ్చాం.
ఓ, ఏంటిది? వీళ్ళందరూ ఇక్కడికెందుకు వచ్చారు?
ఫిల్బీ బ్రదర్, తలుపు తెరువు.
నువ్వు లోపలున్నావని మాకు తెలుసు. మాకు టీవీ సౌండ్ వినపడుతుంది. అతను బానే ఉన్నాడు కదా?
అవును, అతను బహుశా ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. హార్స్, నువ్వు ఆ కిటికీలోంచి చూడగలవా?
తప్పకుండా పిగ్. ఓ, ఇదేంటి?
ఏమైంది? ఏంటది?
అతను మనకి అబద్ధాలు చెప్పాడు. అతని దగ్గర చాలా డబ్బుంది.
అసలు అతనికి భార్య లేనే లేదనిపిస్తుంది.
అతనికి గుణపాఠం చెప్దాం పదండి.
అవును. వద్దు వద్దు వద్దు, నన్ను చెప్పనివ్వండి, నన్ను చెప్పనివ్వండి ప్లీజ్.
హాయ్, నేనే షైనీ. మీరు నన్ను ఇలానే చూడాలనుకుంటే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అరే ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.